చేస్తామంటే మన మనకున్న శక్తిని లేక మనకు కొన్ని అధికారాలు ఉంటాయి. ఆ అధికారాన్ని బట్టి కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే, నేనేంటి దేవుడి సన్నిధికి వెళ్ళడం, నేనేంటి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడం, నేను వెళ్ళాల్సిన అవసరం లేదులే, ఇలాంటి స్వభావం కలిగి కొందరు ఉంటారు. అయితే సమాజపు మందిరములో ఉన్న ఒక అధికారి వస్తాడు దేవుడి దగ్గరికి. ఎవరు వస్తారు?
సమాజపు మందిరం
సమాజం
సమాజపు మందిరములో ఒక అధికారిగా ఉన్నాడు.
ఒక అధికారి
ఆ అధికారిగా ఉన్నవాడే యేసు ప్రభు దగ్గరికి వచ్చి బ్రతిమలాడుకుంటాడు, అయ్యా నా కుమార్తె సావు సిద్ధమై ఉన్నదయ్యా, వచ్చి నా కుమార్తెని
వస్తాడు. సమాజం
బ్రతికించు
బ్రతికించమని బ్రతిమలాడుకుంటాడు. ఆయన వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. అంతకుముందు ఎన్నోసార్లు యేసు ప్రభు వారు సమాజ మందిరాలలోకి వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించలేదా? దేవుని మాటలు ప్రకటించలేదా?
ప్రకటించారు.
ప్రకటించాడు. అయితే సమాజ మందిరంలో ఉన్న అధికారులు తెలియదు ఆయనకి? యేసు ప్రభు వారికి తెలిసి ఉండదా? తెలిసి ఉంటుంది. ఆయన తెలిసి ఉంటది కాబట్టి, అయ్యా ఇదిగో పలాని యాయిరు అనే అధికారి తన కుమార్తె సావు సిద్ధమై ఉన్నది, నువ్వంతా వచ్చి బ్రతికించని ఏదో ఒక పంపించినా ఆయన వచ్చి ఉండేవాడు. కానీ ఆయన అలా చేయలే. నేనే వెళ్ళి స్వయంగా నేనే వెళ్ళి ఆయన దగ్గరికి నా కుమార్తెను బాగు చేసుకోవాలి అనుకున్నాడు. బాగు చేసుకోవాలి అని అని అనుకుని ఆయన దేవుడి సన్నిధికి ఎలా వస్తున్నాడో చూడండి. మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం.
ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు
ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు
అధికారులు
అధికారులలో
అధికారులలో
యాయిరు
యాయీరుకును నొకడు వచ్చి ఆయన్ను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతికినట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను వెళ్ళెను.
యాయిరు అని ఒకడు ఒకడు వచ్చి ఆయన్ను చూసి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె సావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలెనని ఆయనను మిగులు బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను.
వెళ్ళాను.
బహుజన సమూహము ఆయన వెంబడించి ఆయన మీద పడుచుండిరి.
బహుజన సమూహము ఆయన్ని వెంబడించి ఆయన మీద పడుచుండిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ సమాజపు మందిరపు అధికారి కూడా ఈయన దగ్గరికి వచ్చి ఏమన్నాడు? అయ్యా నా కుమార్తె సావు సిద్ధమై ఉన్నది, నువ్వు వచ్చినట్లయితే నా కుమార్తె బ్రతుకుతుందయ్యా అన్నాడు.
బ్రతుకుతుంది.
అన్నప్పుడు ఆయనతో కూడా వెళ్తున్నాడు యేసు ప్రభువారు. వెళ్తున్నప్పుడు సరాసరిగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడా?
పొల
వెళ్ళిపోలా. మనకు కూడా దేవుడు కొన్ని కార్యాలు చేసినప్పుడు కొన్ని ఆటంకాలు వస్తాయి. ఆ ఆటంకాలు కూడా దేవునికి మహిమకరంగానే జరుగుతున్నాయని మనం ఆలోచన చెయ్యాలి. ఈయన కూడా తన కుమార్తెను బాగు చేద్దామని వెళ్తూ ఉంటే ఆ పన్నెండేళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ వాళ్ళకి ఎదురుపడింది ఆ జన సమూహంలో.
ఎదురైంది,
అక్కడ వచ్చి ఆమె కూడా ఆయన వస్త్రపు చెంగు ముట్టితే బాగుపడతానని విని ఆమె కూడా ప్రజల మధ్యలోకి దూరింది.
దూరు
ఎలా వెళ్ళిందో తెలీదు. ఆయన వస్త్రపు చెంగును
పట్టుకుంది
ముట్టింది, బాగుపడింది,
ముట్టింది. ముట్టిన వెంటనే ఆమె రక్తధార
పట్టుకుంది.
ఆగిపోయింది.
కట్టిందంటే. దేవునామానికి మహిమ కలుగును కాక.
ఆమేన్.
ఆయన వస్త్రములో అంత శక్తి ఉంది.
ఉంది.
ఆయన అనుకున్నాడు, నాలో ప్రభావం వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అని అటు ఇటు చూస్తే ఆయనకు తెలీదా? చూశాడు, అటు ఇటు చూశాడు, ఆమె అని తెలుసు. కానీ ఆ సాక్ష్యం ఆమె నోటుగుండానే ఆయన వినాలి, ఆమె నోటుగుండానే ప్రజలందరూ వినాలి. ఆమె నోటిగుండా ఆ మాటలు విన్నప్పుడు ప్రజలందరికీ కూడా వారందరికీ కూడా విశ్వాసం వస్తుంది, నమ్మకం వస్తుందని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు.
విశ్వసిస్తారు.
అందుకనే నన్ను ఎవరో ముట్టారంటే తన దగ్గర ఉన్న శిష్యులు అన్నారు, ఇంతమంది జనాలలో నిన్ను ఎవరు ముట్టారో నీకు తెలియదా? ఎలా కనుక్కోగలుగుతామంటే వెనక నుండి ఆమె వచ్చింది, అయ్యా నిన్ను ముట్టింది ఎవరో కాదయ్యా నేనే.
కాదయ్యా, నేనే.
ఇన్ని రోజులు నేను పన్నెండేళ్ళ నుంచి రక్తధార అవుతూ నేను ఎంతో బాధపడ్డాను, నా దగ్గర ఉన్న డబ్బులంతా కూడా పోగొట్టుకున్నాను, అన్నీ పోయాయి, ఈరోజు నా చేతుల్లో ఏమీ కూడా లేదు, ఇదిగో ఈ బాధలో నేను ఉన్నాను, కానీ నీ వస్త్రపు చెంగు ముట్టితే నేను బాగుపడతానని తెలుసుకొని నేను వచ్చానయ్యా, నిన్ను ముట్టానయ్యా అన్నది. అన్ని వెంటనే ఆయన ఏమన్నాడు?
నీ విశ్వాసము
నీ విశ్వాసమే గొప్పది.
నీ విశ్వాసం గొప్పది, సమాధానం గలదానివై
వెళ్ళమన్నాడు.
వెళ్ళమన్నాడు.
వెళ్ళన్నాడు. ఆయన మళ్ళీ మొదలు పెట్టాడు. ఇక్కడ అందరూ ఉన్నారు, రండయ్యా రండి, ఇంకా ఇక్కడే ఉన్నట్లయితే నా కుమార్తె చచ్చిపోతుంది, రండి రండి అని పిలుస్తూ ఉన్నాడు. ఇంటి దగ్గర నుంచి అలాగా జనాలు వచ్చారు. ఎందుకు? నీ కూతురు ఆల్రెడీ చనిపోయింది, ఇంకెందుకు బోధకుడు నువ్వు శ్రమ పెడతావు, ఎందుకు ఇబ్బంది పెడతావు, ఇంకొద్దులే, ఆయన వచ్చినా కూడా ఏమీ
చనిపోయింది.
బ- ప్రయోజనం లేదు.
లాభం లేదు, ఇంకా నువ్వు వచ్చి ఆ బిడ్డని ఇంకా సమాధి చేసుకోవాల్సిందే తప్ప ఇంకా ఏమి చేయలేవు, నీ కుమార్తె చనిపోయింది, ఆయన వచ్చినా కూడా లాభం లేదు, ఇబ్బంది పెట్టద్దు, వచ్చేయన్నారు. ఆయన అన్నాడు. ఎప్పుడైతే ఆ ప్రజలు ఆ మాట అన్నారో యేసు వారిని చూసి
యేసు వారు యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక
వారు చెప్పిన మాటలు లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రమే ఉంచుము, సమాజపు మందిరపు అధికారితో చెప్పి పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనాను తన ఎంబడి రానియక సమాజపు మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు ఉండుట చూసి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు?
భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు ఉండుట చూచి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే కాని చనిపోలేదని వారితో చెప్పెను.
ఈ చిన్నది నిద్రించుచున్నదే కాని చనిపోలేదని వారితో చెప్పెను.
అందుకు వారు
అందుకు వారు ఆయనను అపహాసించిరి.
అపహసించిరి. అయితే ఆయన వారినందరినీ బయటికి పంపివేసి ఆ చిన్నదాన్ని తల్లిదండ్రులను తనతో ఉన్న వారిని వెంటబెట్టుకొని ఆ చిన్నదాని పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేయి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను.
అయితే ఆయన వారందరినీ బయటికి పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్న వారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చెయ్యి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను.
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము.
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము.
వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను.
వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను.
ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది.
ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది.
వెంటనే వారు బహుగా విస్మయముందిరి.
వెంటనే వారు బహుగా విస్మయముందిరి.
జరిగినది ఎవరికి తెలియకుండాలని ఆయన వారిని గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం పెట్టుడని చెప్పెను.
జరిగినది ఎవరికి తెలియకుండా ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం పెట్టుడని చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
వెళ్తూ ఉంటే ప్రజలు వచ్చి ఈ మాట అన్నప్పుడు ఏమన్నాడు యేసు ప్రభువారు?
నువ్వు నమ్మిక మాత్రమే ఉంచు.
నువ్వు వారి మాటలు విని నువ్వు భయపడవద్దు. ఎవరి మాటలు విని?
జనుల మాటలు
జనుల మాటలు విని నువ్వు భయపడవద్దు. వాళ్ళు వాళ్ళు ఎన్నో చెప్తా ఉంటారు, కానీ నువ్వు నమ్మకం మాత్రం ఉంచు. వాళ్ళు మాత్రం మాట్లాడిన మాటలు నువ్వు లక్ష్య పెట్టద్దు, కేవలము నమ్మకం మాత్రమే ఉంచుకో అన్నాడు.
నమ్మిక ఉంచు.
మనకు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని వ్యాధులు, కొన్ని కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు ఇంకంతే, ఇంకా మీరు దాని నుంచి ఇడిపించబడలేరు, మీరు బాగుపడలేరు, మీరు స్వస్థత పొందుకోలేరు, ఇంకా నువ్వు బాగుపడవు అని చెప్పి ఎన్నో మంది ఎంతో మంది ఎన్నో మాటలు మాట్లాడతారు. కానీ ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా వారి మాటలు మనం లక్ష్య పెట్టకూడదు. వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా వారి వారి మాటల వైపు మనం ఆలోచన చేయకూడదు. ఖచ్చితంగా నన్ను బాగు చేస్తాడు, నన్ను స్వస్థపరుస్తాడు, నన్ను నిలవబెడతాడు అని విశ్వాసం నీలో నాలో ఉంటే ఆ నమ్మకాన్ని బట్టి మనం నిలబడగలుగుతాం. ఆ నమ్మిక మాత్రమే ఉంచు అని చెప్పి ఆయనతో కూడా బయలుదేరితే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎవరో వెంట పెట్టుకున్నాడు? అందరినీ వెంట పెట్టుకోవాలి ఆయన.
వాళ్ళ తల్లిదండ్రులను
అందరిని మాత్రం
పేతురును, యాకోబు, యోహానును మాత్రమే ఆయన వెంట పెట్టుకున్నాడు తన శిష్యులు.
లోపలికి వెళ్ళేట
శిష్యులందరూ ఉన్నారు, అందరినీ తీసుకోవచ్చు, కానీ ఆయన ముగ్గురిని మాత్రమే తీసుకున్నాడు. తల్లిదండ్రులు తీసుకుని అక్కడికి వెళ్తే అందరూ గొల్లుమని ఏడుస్తున్నారు. చనిపోయిన బిడ్డ దగ్గర ఏడవక నవ్వుతూ ఉంటారా?
ఏడుస్తారు.
అందరూ కూడా చాలా ఏడుస్తూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలే కదా, చిన్న వయసులో ఉంది కదా, ఈ చిన్న బిడ్డకి ఈరోజు ఈ పరిస్థితా అని చెప్పి చాలా మంది ఏడుస్తూ ఉంటే ఆయన అన్నాడు, ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు మీరు ఏడుస్తున్నారు?
ఆ పాప
ఆ చిన్నది చనిపోలా, నిద్రపోతున్నది అన్నాడు. ఏంటంట?
నిద్రిస్తున్నది.
నిద్రపోతారు.
ఆమె నిద్రించుచున్నదే కానీ ఆమె మరణించలా, ఎందుకు మీరు ఏడుస్తున్నారంటే వాళ్ళందరూ కూడా అపహాస్యం చేశారంట.
అందరూ అపహసించారు దేవుని.
ఈయనకేమన్నా మెంటలా, ఈయనకేమన్నా పిచ్చా, ఎవరైనా ఈయన ఈడికి ఎవరు తీసుకొచ్చింది,
ఆ,
ఎగతాళి
ఈయనొచ్చి బ్రా ఈయనొచ్చి చనిపోలా నిద్రపోతుంది అంటున్నాడే, ఈమె చనిపోయింది మనకు తెలీదా, ఈ బిడ్డ పరిస్థితి ఏంటో మాకు తెలీదా, ఇటువంటి బిడ్డను పట్టుకొని నిద్రపోతుంది అంటున్నాడే అని అపహాస్యం చేశారంట.
ఆయన బతికిస్తాడా?
అందుకనే అందరి పట్ల దేవుడు కార్యాలు జరిగించాలంటే జరిగించడు. ఇప్పుడు ఈ ప్రజల్ని ఏం చేశాడు? వీళ్ళు అపహాస్యం చేశారు. అపహాస్యం చేసినప్పుడు ఆయన ఏం చెప్పాలి? ఆమె నిద్రపోతుంది, చనిపోలేదంటే మీరు వినలేదు కదా, మీరు వినలేదు కదా, అయితే మీరు నిలబడండి ఇక్కడే, మీ ముందరే మీరు నిలబడుకొని చోటే ఉండండి, మీ ఎదుటికే నేను ఆ బిడ్డను ఎలా లేపుతానో చూసురు, ఎలా లేపుతానో మీరే చూస్తారు.
వినలేదు కదా. లేపుతారు
నిద్రపోయే బిడ్డ ఎలా లేస్తుందో మీ కండ్లారా మీరే చూస్తారు. ఇక్కడే నిలబడండి, మీరు ఎందుకు మీరు నన్ను అపహాస్యం చేస్తున్నారు అని అనలా.
అనలా. అందరు బయట పంపించేశారు.
ఏమన్నాడు ఆయన? బయటికి వెళ్ళిపోండి. ఎందుకంటే అపహాస్యపు చేసే అపహాస్యపు మాటలు మాట్లాడే వ్యక్తులని దేవుని ఎదుట ఎవరిని కూడా నిలవబెట్టుకోడు అన్నాడు.
ఆమె
మీరు వెళ్ళిపోండి, మీరు వద్దు ఇక్కడ, మీరు లోపలికి రావద్దు, నాకు స్థలం ఇవ్వండి, నేను లోపలికి వెళ్ళిపోతా అన్నాడు.
రావద్దు,
అపహాస్యం చేసేవారిని ఏం చేయమన్నాడు? బయటికి వెళ్ళిపోండి, మీరు ఈ అద్భుత కార్యం చేసినా కూడా మీ మైండ్లోకి రాదు.
రాదు,
ఇటువంటి వారి ఎదుట నేను కార్యం జరిగించడం కూడా నాకు ఇష్టం లేదు, కాబట్టి మీరు వెళ్ళిపోండి, మీరు బయటికి వెళ్ళిపోయి నాకు స్థలం ఇవ్వండి అన్నాడు.
లేదు,
అంటే ఈ అపహాసపు మాటలను, ఈ పనికిమాలి ఆలోచనలను, పనికిమాలి చేష్టలన్నిటినీ కూడా మనలో నుంచి తొలగించి ఆయనకు స్థలం ఇస్తేనే మన జీవితంలో ఒక అద్భుత కార్యం జరుగుతుంది.
జరుగుతుంది.
ఆయన అన్నమాట, మీరు వెళ్ళి నాకు స్థలం ఇవ్వండి అన్నాడు. స్థలం ఇవ్వండి అని చెప్పి స్థలం ఇయ్యమని అనగానే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. లోపల వాళ్ళు మాత్రమే నిలవబడ్డారు. మూడు పత్రికలలో ఈ మాట ఉంటుంది. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది, మార్కు సువార్త ఐదో
మార్కు,
ఆరు
అధ్యాయంలో ఉంది, తర్వాత లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో కూడా ఈ మాట ఉంది.
లూకా ఉంటుంది.
అంటే స్థలం ఇయ్యండి అని చెప్పి వాళ్ళని బయటికి పంపి వేసిన తర్వాతనే ఆయన ఆ చిన్నదాని దగ్గరకు తల్తాకుమి అని ఆమె చేపట్టుకుని ఆమె ఏం చేసింది?
లేచి కూర్చుంది.
లేదు,
లేచి కూర్చుంది. ఎప్పుడైతే ఆమె లేచి కూర్చున్నదో అందరూ కూడా విస్మయం పొందారట. అందరు ఎవరు?
అక్కడున్న వాళ్ళంతా
లోపల ఉన్నది తల్లిదండ్రులు. తల్లిదండ్రులతో ఏం చెప్పాడు? ఈమె లేచి కూర్చున్నది కనుక లేచి ఈమెకు ఆహారం పెట్టండి.
పెట్టండి.
అయితే అక్కడ ఉన్న ప్రజలకందరికీ ఏం కనపడింది?
విస్మయం
విస్మయం పొందారు, భయపడ్డారు. ఇప్పటి వరకు నిద్రపోతుందని ఏం చెప్తే మేము అపహాస్యం చేసాం కదా, హేళన చేసి మాట్లాడాం కదా, ఏం బ్రతకదని మేము అన్నాం కదా, అయితే ఇప్పుడు బ్రతికింది. ఈయనలో గొప్ప శక్తి ఉంది, ఈయనలో గొప్ప బలం ఉంది అని చెప్పి అందరు కూడా విస్మయం పొందారు. అయిపోయిన తర్వాత నువ్వు విస్మయం పొందినా భయపడిన లాభం ఏమి ఉండదు. ఆయన చెప్పినప్పుడు ఒకవేళ వారికే నమ్మకం ఉండింటే నిజమే ఇప్పుడైనా చిన్న కుమార్తె బ్రతుకుతుంది అని ఆలోచన వాళ్ళలో ఉంటే వాళ్ళు అపహాస్యం చేసి ఉండేవాళ్ళు కాదు.
చేయరు,
కానీ వాళ్ళకు దేవుడు కార్యాలు వారికి తెలియదు. బలము తనది కాబట్టి ఆయన ఏమైనా చేయగలుగుతాడు.
చేయగలడు.
అడిగితే ఆయన ఏమైనా చేయగలుగుతాడు. అడిగేటప్పుడు మనం అడిగే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈయన కుమార్తెను ఊరికనే బాగు చేయలే, చనిపోతుంది అని తెలిసి ఆయన దగ్గరికి పరిగెత్తాడు పరిగెత్తాడు.
ఊరికనే బాగు చేయాలి.
సావు సిద్ధమై ఉందయ్యా, వచ్చి బ్రతికించయ్యా అని అడిగాడు. తన దగ్గరున్న పని వాళ్ళు వచ్చయ్యా నీ కుమార్తె చనిపోయింది అని చెప్పినా కూడా వాళ్ళ మాటలు విని వెనక్కి వెళ్లకుండా నమ్మకంతో అక్కడే కనబెట్టుకుని అయ్యా వచ్చి నా కుమార్తెను బాగు చేయండి అని బ్రతిమలాడుకున్నారు.
బ్రతికి నమ్మకం
నమ్మకం పెట్టుకున్నాడు.
ఆ నమ్మకముతో ఆయన ఉన్నాడు కాబట్టే దేవుడు అక్కడ కార్యం చేశాడు.
చేశాడు.
మన జీవితంలో కూడా దేవుడు కార్యం చేయాలంటే ఈ యాయీరు వలె మనము కూడా నమ్మకంగా ఉండాలి.
ఉండాలి.